మన జీవితంలో ముఖ్యంగా మనం ఆడవాళ్ళను గౌరవించడం నేర్చుకోవాలి. అదేవిధంగా మన యొక్క అక్క చెల్లెళ్ళు వాళ్ళని ఎలా ప్రేమ చూస్తామో మన బయటి ఆడవాళ్ళను కూడా ఆ విధమైనటువంటి ప్రేమాభిమానాలు చూపించాలి. సోదరి భావంతో చూడాలి. అదేవిధంగా ఈనాటి కాలంలో ఆ విధమైనటువంటి భావనలు లేకుండా పోతున్నాయి. అందుకోసం ముఖ్యంగా మనం పెరిగినటువంటి వాతావరణం కానివ్వండి, మన కుటుంబంలో మన అమ్మా నాన్నలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, వాళ్ళు పిల్లలకు చక్కగా వివరించి చెప్పాలి. అంటే మన యొక్క కుటుంబంలో మీ అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ వాళ్ళని ఏ విధంగా చూస్తామో మరి బయటి ఆడపిల్లలను కూడా ఆ విధంగా చూడాలి అనేటటువంటి భావన కలిగేటట్లుగా మనకంటే చిన్నవాళ్ళు అయినటువంటి పిల్లలకు చెబుతూ ఉండాలి. అదేవిధంగా ఆడపిల్లలకు కూడా మగపిల్లల పట్ల ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి అనేటటువంటిది తల్లిదండ్రులు వాళ్ళకు చెప్పాలి. ముఖ్యంగా పిల్లలు జీవితంలో మంచిగా ఎదగాలంటే ముఖ్యంగా తల్లిదండ్రులు చాలా ముఖ్యం. వాళ్ళకు సరి అయిన అవగాహన కలిగేటట్లుగా వాళ్ళను తీర్చిదిద్దాలి. తోటి వారి పట్ల ఏ విధంగా ఉండాలో వారికి తెలియజేయాలి. ఆ విధంగా తెలియజేసినట్లయితే పిల్లల్లో మంచి లక్షణాలు ఏర్పడతాయి. తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల పిల్లల ముందు మంచి అవగాహన కలిగి ఉంటూ మంచి క్రమశిక్షణతో పిల్లలను తీర్చిదిద్దేటట్లుగా చూడాలి.
వాళ్ళకు చెప్పాలి. పిల్లలకు, బాబు, మన యొక్క అక్కా చెల్లెళ్ళను మనం ఏ విధంగా చూస్తామో, ఏ విధమైనటువంటి ప్రేమాభిమానాలు కలగజేస్తామో, మరియు తోటివారి పట్ల కూడా అదే విధమైనటువంటి అభిమానంతో మెలగాలి అని పిల్లలకు తెలియజేయాలి తల్లిదండ్రులు. అదేవిధంగా మరియు తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులు చాలా ముఖ్యం. మరి ఉపాధ్యాయులు చెప్తుంటారు, స్కూల్లో కంపల్సరిగా ఖచ్చితంగా ఏ విధంగా ఉండాలో క్రమశిక్షణను నేర్పుతూ చదువును కూడా చక్కగా నేర్పిస్తూ ఉంటారు. కానీ ఈ కాలంలో మరి ఎట్లా అంటే పిల్లలను దండిస్తే తల్లిదండ్రులు కోప్పడతారు. మరి అలా కోప్పడడం వల్ల పిల్లలకు ఉపాధ్యాయుల పట్ల చులకన భావం ఏర్పడుతుంది. అందుకోసం ఏదైనా చిన్న సమస్యలు ఉంటే పిల్లల ముందు కాకుండా పక్కకు పిలుచుకొని చెప్పాలి. అప్పుడు పిల్లలు సరైనటువంటి మార్గంలో ఎదగడానికి మంచి అవకాశాలు ఉంటాయి. అందుకోసం మొక్కై వంగనిది మానై వంగున అంటాం. అంటే మరి చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే మంచి సదుద్దేశంతో, మంచి ఓపికతోని చదువుకోవడం అనేటటువంటిది నేర్చుకోవాలి. అదేవిధంగా మంచి క్రమశిక్షణను కూడా అలవర్చుకోవాలి. క్రమశిక్షణ లేకపోతే మనం ఎంత చదువులు చదివినా వ్యర్థమని పిల్లలకు తెలియజేయాలి. మంచి మంచి మార్కులు రావచ్చు, చదువులో మంచి ర్యాంకులు రావచ్చు, కానీ క్రమశిక్షణలో లేకపోతే నువ్వు ఎన్ని చదువులు చదివినా ఎన్ని ర్యాంకులు వచ్చినా అవి వ్యర్థమే. ఆ విషయాన్ని పిల్లలకు తప్పనిసరిగా చెప్పాలి, వాళ్ళకి తెలియచేసేటట్లు చేయాలి. అదేవిధంగా పిల్లలు రోజు ఎక్కడికి వెళ్ళకుండా పాఠశాలకే పంపించాలి. పాఠశాలకు పంపిస్తే వాళ్ళ తెలివి నైపుణ్యం అనేటటువంటివి పెరుగుతాయి.
ప్రతిరోజు కూడా పాఠశాలకు రావాలి, మంచిగా చదవాలి. మరి పిల్లలు ఎక్కడెక్కడ పోతున్నారు అనేటటువంటిది తెలుసుకోవాలి. పిల్లలు అనేవాళ్ళు మంచి క్రమశిక్షణ కలిగినటువంటి పిల్లలతో స్నేహం చేస్తే వాళ్ళకు మంచి ఆలోచనలు వస్తాయి, మంచి బుద్ధులు వస్తాయి, మంచి క్రమశిక్షణతో నడుచుకుంటారు. అంతేగాని చెడు వ్యసనాలు, చెడు అలవాట్లకు పిల్లలు ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి. అంటే కొంత టైం వరకు అయితే తల్లిదండ్రులు చెప్పగలుగుతారు, ఉపాధ్యాయులు చెప్పగలుగుతారు. కానీ వయసు వచ్చే కొద్దీ వాళ్ళ యొక్క బుద్ధి వాళ్ళకి ఉండాలి. ఎందుకంటే ఇక్కడ తల్లిదండ్రులను తప్పు పట్టడం కాదు. ఎందుకంటే పాపం వాళ్ళు కూడా ఉదయం లేచి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పనుల్లో నిమగ్నమై ఉంటారు, చేసుకోకపోతే వెళ్ళదు. కానీ పిల్లలు అది గ్రహించాలి. అరే మా అమ్మా నాన్నలు మా కోసం ఎంతో కష్టపడుతున్నారు, రాత్రనక పగలనక కష్టపడి మమ్మల్ని చదివిస్తున్నారు అనేటటువంటి భావన పిల్లల లోపల తప్పనిసరిగా కలగాలి. అలా ఉంటే ఎలాంటి గొడవలు అనేటటువంటివి ఉండవు. ఆ జ్ఞానం పిల్లలకు రావాలి. ఆ కష్టం అనేటటువంటిది పిల్లలకు తెలియాలి. అందుకోసం అమ్మా నాన్నలు పిల్లలకు చెప్పాలి, అరే మేము ఇంత కష్టపడుతున్నాం మీకోసమే, మీరు మంచిగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలి అని పిల్లలకు ఎప్పుడైతే నచ్చజెప్తే వాళ్ళు తప్పనిసరిగా వినాలి కూడా. ఆ విధంగా ఉన్నప్పుడే సమాజంలో మంచిగా ఉంటుంది. ఎందుకోసమంటే నేటి బాలలే రేపటి పౌరులు. అందుకొరకు ఈనాడు పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళు మంచి క్రమశిక్షణతో చదువుకొని పెద్దయిన తర్వాత వాళ్ళే ఈ సమాజాన్ని కానీ ఈ దేశాన్ని కానీ నడిపే స్థితిలోకి వెళ్ళగలుగుతారు. అంటే ప్రతి ఒక్కరు కూడా చిన్నప్పటి నుంచి, చిన్న నుంచి పెద్దగా అవుతారు. ఈనాడు సీఎం కానీ పిఎం కానీ ప్రతి ఒక్కరు మళ్ళీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారంటే వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఒక మంచి దారిలో వెళ్ళారు. ఆ విధంగా వెళ్ళడం వల్లనే వాళ్ళు ఈనాడు అంత మంచి హోదాలో ఉన్నారు. ఒక టీచర్ కానీ, ఒక లాయర్ కానీ, అంటే ఈ విధంగా వాళ్ళు పెద్ద పెద్ద పదవిలోకి రావడానికి గల కారణాలు ఏంటి అంటే వాళ్ళు మంచిగా చదువుకున్నారు, మంచి క్రమశిక్షణలో వచ్చారు. ముఖ్యంగా మన జీవితంలో నేర్చుకోవాల్సిన ముఖ్యాంశాలు, మనకి ఏ పదవులు లేకున్నా సరే, ఏం లేకున్నా సరే, అప్పటిదప్పుడు పని చేసుకొని బ్రతికినా సరే, కానీ మన జీవితంలో మంచి క్రమశిక్షణ అనేటటువంటిది మాత్రం తప్పనిసరిగా ఉండాలి. మనం ఇతరుల పట్ల జాలి దయతో కలిగి ఉండాలి. మంచి ప్రేమాభిమానాలు చూపించాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మానవత్వం అనేటటువంటిది మిగిలి ఉంటుంది. మానవత్వంతో బ్రతకాలి. ప్రతి వారి పట్ల జాలి దయ అనేటటువంటిది కలిగి ఉండాలి. అప్పుడే మనం మనుషులమని గుర్తించడం జరుగుతుంది.